స్థానిక సంస్థల ఎన్నికలకు బీఆర్ఎస్ శ్రేణులు సమాయత్తం కావాలన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. ఇటీవల నిర్వహించిన సర్వే ప్రకారం రాష్ట్రంలో ముప్పై ఒక్క జిల్లా పరిషత్లు ఉంటే వాటిలో పదహారు నుంచి పద్దెనిమిది స్థానాలు బీఆర్ఎస్ కైవసం చేసుకోబోతుందని తెలిపారు. సిద్దిపేట జిల్లాలో ఇరవై ఆరు మండలాలు ఉంటే మెజారిటీ మండలాల్లో గెలవాల్సిన అవసరం ఉందన్నారు. అందరూ కలిసి కుటుంబంలో పనిచేయాలని సూచించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మున్సిపల్ పరిధిలోని ప్రజ్ఞాపూర్లో బీఆర్ఎస్ నియోజకవర్గ స్థాయి సమావేశం నిర్వహించారు. సమావేశానికి ఎమ్మెల్సీ యాదవరెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డితో కలిసి మాజీ మంత్రి హరీష్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన బీఆర్ఎస్ పార్టీకి విధేయుడిగా పనిచేసిన ప్రతి కార్యకర్తకు బీఫామ్ ఇచ్చి గెలిపించుకుంటామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి నేటికి ప్రజలకు చేసింది ఏమీ లేదన్నారు. కేసీఆర్ ఉన్నప్పుడు చెత్తబండి ఎలా వస్తుండే, నీళ్లు ఎలా వస్తుండే ప్రజలకు వివరించాలని పార్టీ శ్రేణులకు హరీష్ రావు దిశానిర్దేశం చేశారు. కనీసం ఊర్లలో చెత్త ఎత్తే పరిస్థితి కనబడడం లేదన్నారు. అధికారంలోకి వస్తే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానన్న కాంగ్రెస్ పార్టీ కేవలం పన్నెండు వేల ఉద్యోగాలు మాత్రమే ఇచ్చిందన్నారు. అశోక్ నగర్లో రాహుల్ గాంధీతో చెప్పించి మరీ ఓట్లు వేయించుకున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేసిందన్నారు హరీష్ రావు. ఎరువుల కోసం చెప్పులు, పాస్బుక్లు లైన్లో పెట్టుకునే పరిస్థితి వచ్చిందన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పదకొండు విడతల్లో డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయల నిధులు రైతు బంధుకు విడుదల చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం పార్లమెంట్ ఎన్నికలకు ఒకసారి, పంచాయతీ ఎన్నికలకు మరొకసారి నిధులు విడుదల చేసిందన్నారు. కేసీఆర్ నాట్లు వేసేటప్పుడు రైతు బంధు ఇస్తే రేవంత్ రెడ్డి ఓట్లకు ఇస్తున్నాడని ఫైర్ అయ్యారు హరీష్ రావు.
సరే, మన కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం ఉండాలి కానీ అతి విశ్వాసం ఉండకూడదు. ప్రజలు కేసీఆర్ కావాలని కోరుకుంటున్నారు, కానీ మనం కూడా ఓటర్ దగ్గరికి పోయి మనం చేసిన పని ఏంది, రేవంత్ రెడ్డి చేసిన మోసాలు ఏంది, ఎట్లా ఇరవై నెలల్లో రాష్ట్రం అధోగతి పాలు ఎట్లయిపోయింది, ఎట్లా ఉన్న తెలంగాణ ఎట్లయిపోయింది అనే విషయాన్ని ప్రజలకు మనం అర్థమయ్యేటట్టు చెప్పాలి. యాద్ చేస్తే చాలు, నువ్వు రోజు ప్రతి ఇంట్లో నల్లా వస్తుంది గజ్వేల్లో. కేసీఆర్ ఉన్నప్పుడు నల్ల నీళ్ళు ఎట్లా వచ్చినాయి, ఇప్పుడు ఎట్లా వస్తున్నాయి, సీదా సీదా ముచ్చట. ఆ రోజు నీళ్ళు ఎట్లా వచ్చినాయి, ఇవాళ మంచి నీళ్ళు ఎట్లా వస్తున్నాయి, ఒక మాట అడిగితే చెప్పాలా చెప్పు. రెండో ముచ్చట, కేసీఆర్ ఉన్నప్పుడు ఇంటింటికి రోజు చెత్త బండి వచ్చి చెత్త తీసుకపోదురు, మరి ఇప్పుడు ఎట్లా తీసుకుపోతుండ్రో అని అడుగుతుంది. పోతుందా ఇప్పుడు? చాలా ఊర్లలో చెత్త బండ్లు ట్రాక్టర్లను మూలకు పెట్టి తాళం వేసి పెట్టారు. బుగ్గలు పోతే సగం బుగ్గలు వెళ్తారు ఊర్లలో, బుగ్గలేసే పరిస్థితి లేదు. పైప్ బలిగిపోతే దాన్ని అతికే పరిస్థితి లేదు మంచినీళ్ళ పైప్. మరి ఆ రోజు కేసీఆర్ పెట్టుంటారా? కేసీఆర్ మీరు అంటే చూడు, కట్నీళ్ళు పెట్టిన పోయే వాళ్ళు ఇచ్చిపోయినాం మనం వరకు. గ్రామ పంచాయతీలో ట్రాక్టర్లు పెట్టినాం, ట్యాంకర్ కొన్నాం, డోజర్ కొన్నాం, మనము డంప్ యార్డు పెట్టినాం, అదేవిధంగా వైకుంఠధామం కట్టినాం, నర్సరీ పెట్టినాం, అన్నీ ఉన్నాయి. కొత్తగా వాళ్ళు కట్టేది ఏం లేదు. ఉన్నదాన్ని నడిపిరా నాయన అంటే అది కూడా శాతం అవుతుంది. మీరు ఓన్లీ నర్సరీలు ఖతమైపోయినాయి, ట్రాక్టర్లు మూలకు పడ్డాయి, బుగ్గలు ఎలుగుతలేవు, నల్ల మున్పట్లే కొత్తలేదు, చెత్త రోజు స్వీకరించడం లేదు. ఇవన్నీ కూడా అర్థమవుతా ఉన్నాయి ప్రజలకు, స్వీయ అనుభవంలో ఉన్నాయి. మనం కొద్దిగా యాడ్ చేస్తే చాలు ప్రజలు మన దిక్కు చూడడానికి సిద్ధంగా ఉంటారు. అందువల్ల మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి మంచిగా అన్ని విషయాలు గుర్తు చేయండి. చాలా విషయాలు చెప్పండి, ఒక్కటన్నా అమలైందా? మొదటి ఏడాదే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. అయినా మన కేసీఆర్ నోటిఫై చేసినా తప్ప వాళ్ళు ఇచ్చినవి కేవలం పన్నెండు వేలే. పన్నెండు వేల ఉద్యోగాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. చెప్పిందెంత? రెండు లక్షలు. పిల్లల్ని రెచ్చగొట్టి రాజకీయంగా వాడుకున్నారు. ఇప్పుడు అదే పిల్లలు తయారైంది. ఇప్పుడు రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్తాం. మా దగ్గరికి అశోక్ నగర్కు రాహుల్ గాంధీని పట్టుకొని వచ్చి ఈయన నమ్మమని చెప్పి రాహుల్ గాంధీతో నమ్మించిండు, మాకు చెప్పించి. రాహుల్ గాంధీ చెప్తే నమ్ముతారని రాహుల్ గాంధీతో మేము ఏడాది రెండు లక్షలు ఇస్తామని చెప్పిండు. గెలవగానే రాహుల్ గాంధీ ఢిల్లీలో పడ్డాడు, మళ్ళీ తెలంగాణ ముఖం చూస్తలేడు, రాహుల్ గాంధీ పత్తలేదు. రేవంత్ రెడ్డి ఏమో చుట్టూ నూరు మంది పోలీసులు పెట్టుకొని తిరుగుతుంది. యాడెవడు అడుగుతాడు అని వాటికే తిరుగుతాడు. రమ్మని ఈ అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ కాదు, రేవంత్ రెడ్డి మున్పట్లకి వచ్చి మెట్ల మీద కూర్చోమని ఏమైతుందో తెలియదా మనకు? రాడిగా వచ్చే ధైర్యం లేదు. అట్లా నిరుద్యోగ యువతను మోసం చేసి మీరు ఒక విషయాన్ని బాగా చెప్పండి. మనం అనుకుంటున్నాం కానీ మొన్న నాకు సర్వేలో ఆశ్చర్యకరమైన ఫలితాలు నేను చూసిన ఏంటంటే, అవ్వాతాతలు, భర్త చనిపోయిన వితంతువులు నాలుగు వేల పింఛన్ ఇస్తాడు, వీడు మోసం చేసిండు అని మనకంటే గట్టిగా వాళ్ళే మాట్లాడుతున్నారు. మీరు వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది. నాలుగు వేలు అన్నాడు, మోసం చేసిండు అని చెప్పాలి. ఇరవై నెలలైంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, కొత్తగా ఒక్క పింఛన్ ఇయ్యలే, కానీ రెండు లక్షల పెన్షన్ లేపేసి రెండు లక్షల పెన్షన్లను.